హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో మీకు చూపించిపోయే రెసిపీ ఏంటంటే జ్యూసీ జ్యూసీగా నోట్లో వెన్నెలా కరిగిపోయే సూపర్ టేస్టీ స్వీట్ అయితే మీకు చూపించబోతున్నానండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ స్వీట్ని తక్కువ ఖర్చుతో మన ఇంట్లో అందుబాటులో ఉండే పదార్థాలతోటి చాలా సింపుల్గా ఈ స్వీట్ని చేసేయచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ స్వీట్ని ఒకసారి చూసిన తర్వాత ఎవరికైనా సరే చాలా బాగా నచ్చుతుందండి. అంతా బాగుంటుంది ఈ స్వీట్ అనేది. ఇక ఆలస్యం చేయకుండా నోట్లో వెన్నెలా కరిగిపోయి స్వీట్ని ఎలా చేయాలో మనం వీడియోలోకి చూద్దామండి. ఈ వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టేసుకొని దాంట్లోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకోవాలండి. ఈ గోధుమ పిండిని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. స్టవ్ని సిమ్ టు మీడియంలో పెట్టేసుకొని ఈ గోధుమ పిండిని దోరగా వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ గోధుమ పిండి అయితే చక్కగా వేగిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ గోధుమ పిండిని ఒక ప్లేట్లో తీసేసుకొని పూర్తిగా చల్లారి పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ గోధుమ పిండి అయితే చల్లారిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి ఒక పావు కప్పు వరకు మిల్క్ పౌడర్ వేసుకోవాలండి, పాల పౌడర్ వేసుకోవాలి. అలాగే దీంట్లోకి ఒక పావు స్పూన్ వరకు వంట సోడా వేసుకోవాలండి. అలాగే రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా అంతా ఒకసారి పిండిని బాగా కలుపుకోండి. ఈ పాల పౌడర్ కనుక మీకు ఇంట్లో లేకపోతే బయట చిన్న చిన్న ప్యాకెట్స్ అమ్ముతారండి, పది రూపాయల ప్యాకెట్స్, అవి తెచ్చుకుంటే సరిపోతుంది. ఇదిగోండి కూడా పిండిని ఇలా ముద్దయ్యేలాగా చూసుకోవాలి. ఒకవేళ మీకు ముద్ద కనుక విడిపోయింది అనుకోండి, మరొక స్పూన్ వరకు నెయ్యి వేసేసుకొని ఇలా ముద్దయ్యేలాగా చూసుకోవాలి. ఇప్పుడు పిండిని అంతా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా కాచి చల్లార్చుకున్న పాలను పోసేసుకొని సాఫ్ట్గా కలుపుకోవాలండి. చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండిని అయితే ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. అలాగే ఇక్కడ లోపల చూడండి, పొరలు పొరలుగా ఉంది కదా, పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. అప్పుడే మనం చేసే గులాబ్ జాములు అనేవి లోపల వరకు పాకాన్ని పీల్చుకుని జ్యూసీ జ్యూసీగా వస్తాయండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకొని ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఈ లోపల మనం పాకం పట్టుకోవాలండి గులాబ్ జాములకి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకొని మనం ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వరకు పంచదార, మూడు కప్పుల వరకు నీళ్లు పోసేసుకొని పంచదారని పూర్తిగా కరిగించుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడ పంచదార అయితే పూర్తిగా కరిగిపోయింది కదా. అలాగే ఇక్కడ గులాబ్ జాముల పాకానికి మనం తీగ పాకం పట్టాల్సిన అవసరం లేదండి. ఇలా పాకాన్ని వేలుతో తీసుకొని జిగురు జిగురుగా తగిలితే సరిపోతుంది. పెద్దగా పాకం పట్టాల్సిన అవసరం లేదండి. ఇలా జిగురు పాకం వస్తే సరిపోతుంది. ఇలా పాకం వచ్చిన తర్వాత ఫ్రెష్గా దంచుకున్న యాలకుల్ని ఒక ఐదు వరకు వేసేసుకోండి. అలాగే ఒకసారి పాకాన్ని కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఈ పాకాన్ని సైడ్కి పెట్టేసేసుకోండి. ఇప్పుడు నానబెట్టి ఉన్న గోధుమ పిండిని మరొకసారి కలుపుకోవాలండి.
అలాగే ఈ పిండిని గట్టిగా ప్రెస్ చేస్తూ అస్సలు కలుపుకూడదండి, పై పైన మాత్రమే కలుపుకోవాలి. అలా గట్టిగా కలిపారంటే లోపల ఎయిర్ బబుల్స్ అనేవి పోతాయండి. అలాగే గులాబ్ జాములు వేయించేటప్పుడు లోపల ఉండ ఉండలా ఉంటుందన్నమాట. అందుకని పై పైన ప్రెస్ చేస్తూ పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు మనం కలుపుకున్న పిండి ముద్ద నుంచి ఒక ఉసిరికాయ సైజ్ అంతా చిన్న పిండి ముద్దను తీసేసుకొని పై పైన ప్రెస్ చేస్తూ రౌండ్గా చేసుకుని క్రాక్స్ లేకుండా ఇలా పొడవుగా చేసుకోవాలండి. మీరు కావాలంటే ఈ గులాబ్ జాముల్ని గుండ్రంగా అయినా చేసుకోవచ్చు. నేనైతే ఈ గులాబ్ జాముల్ని సిలిండర్ షేప్లో చేస్తున్నానండి. అలాగే ఇక్కడ ఒక పది వరకు ఇలా గులాబ్ జాములు చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. మిగిలిన పిండిని ఒక తడి క్లాత్ కానీ లేదా ఒక గిన్నెని కానీ మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకోండి. అలాగే గులాబ్ జాములను వేయించుకోవడానికి ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకుని బాండీ పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా నూనెని పోసుకోవాలి. నూనెని చిన్న పిండి ముద్ద వేసాం కదా, చుట్టూరా లైట్గా బుడగలు వచ్చాయి కదా, ఆ మాత్రం వేడి చేసుకోవాలండి నూనె అనేది. ఇలా నూనెని మధ్యస్థంగా వేడి చేసుకున్న తర్వాత మనం చేసుకున్న గులాబ్ జాముల్ని ఈ నూనెలోకి వేసేసుకోవాలి. అలాగే ఈ నూనెలో ఎన్ని వరకు పడతాయో అన్ని వరకు గులాబ్ జాములు వేసేసుకొని ఒక నిమిషం పాటు అలా వదిలేయాలండి. ఒక నిమిషం దాటిన తర్వాత ఈ గులాబ్ జాములు వాటంతట అవే పైకి తేలుతాయి. ఇలా పైకి వచ్చిన తర్వాత గరిటతో ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ స్లోగా ఈ గులాబ్ జాముల్ని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. అలాగే స్టవ్ని కూడా సిమ్ టు మీడియంలో పెట్టేసుకొని వీటిని స్లోగా వేయించుకోవాలి. అప్పుడే గులాబ్ జాములు అనేవి లోపల వరకు చక్కగా వేగుతాయండి. పాకాన్ని బాగా పీల్చుకొని జ్యూసీ జ్యూసీగా ఉంటాయి. చూడండి, ఇక్కడ గులాబ్ జాములు అనేవి బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా. ఇప్పుడు వీటిని నూనెలో నుంచి తీసేసుకొని పాకంలోకి వేసుకోవాలి. సేమ్ ఈ విధంగానే అన్ని గులాబ్ జాములన్నీ వేయించేసుకొని ఇలా పాకంలోకి అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పాకంలోకి గులాబ్ జాములు వేసుకున్న తర్వాత ఈ కడాయిని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. అలాగే ఈ పాకంలో ఈ గులాబ్ జాముల్ని ఒక్క రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. అలాగే ఇక్కడ పాకం అనేది మరుగుతూ ఉండాలన్నమాట. ఈ మరుగుతున్న పాకంలో గులాబ్ జాముల్ని ఉడికించుకోవాలి ఒక రెండు నిమిషాల పాటు. ఈ ప్రాసెస్లో కనుక మనం గులాబ్ జాములు చేసుకున్నట్లయితే గులాబ్ జాములు లోపల వరకు పాకాన్ని బాగా పీల్చుకుని జ్యూసీ జ్యూసీగా ఉంటాయండి. ఇలా రెండు నిమిషాల పాటు పాకంలో గులాబ్ జాముల్ని ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టేసుకుని ఈ గులాబ్ జాముల్ని ఒక రెండు గంటల సేపటి పాటు పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు గులాబ్ జాములోకి స్టఫింగ్ కోసం ఇన్స్టెంట్ కోవాని తయారుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని బాండీ పెట్టేసుకుని దాంట్లోకి ఒక అరకప్పు వరకు పాల పౌడర్ వేసుకోవాలి. అలాగే దీంట్లోకి రెండు స్పూన్ల వరకు పంచదార, ఒక చిటికెడంతా గ్రీన్ ఫుడ్ కలర్ వేసుకోవాలి. అలాగే దీంట్లోకి ఒక అరకప్పు వరకు కాచి చల్లార్చుకున్న పాలు పోసుకోవాలి. టూ డ్రాప్స్ వరకు రోజ్ వాటర్ కానీ రోజ్ ఎసెన్స్ కానీ వేసుకోవాలి. మంచి ఫ్లేవర్ ఉందండి గులాబ్ జాములకి. ఎసెన్స్ లేని వాళ్ళు యాలకుల పొడి కూడా వేసుకోవచ్చండి. అలాగే ఇప్పుడు స్టవ్ ఆఫ్లో ఉందండి. ఇప్పుడు పాలలో పాల పొడి మొత్తం ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాతనే స్టవ్ ఆన్ చేసుకోవాలి. అప్పుడు స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని ఈ కోవాని లైట్గా దగ్గర అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇదిగోండి, ఇలా పల్చగా ఉంది కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ కోవాని మనం పక్కన పెట్టేసుకోవాలి. ఈ కోవా చల్లారే కొద్దీ గట్టి పడుతుందండి. ఒకవేళ ఇంట్లో పాల పౌడర్ కనుక లేకపోతే అచ్చంగా పాలతో అయినా ఇలా కోవాని తయారు చేసుకోవచ్చండి. లేదు అనుకుంటే కనుక బయట షాప్లో కొన్న స్వీట్ కోవాని కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ కోవాని పక్కన పెట్టేసుకోవాలండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, టూ అవర్స్ తర్వాత మీకు గులాబ్ జాముల్ని చూపిస్తున్నాను చూడండి. పాకం అయితే బాగా పీల్చుకున్నాయండి. చూసారా ఎంత చక్కగా ఉబ్బాయో పాకంలో గులాబ్ జాములు అనేవి. అలాగే మీకు ఇక్కడ ఒకటి కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. లోపలి వరకు చక్కగా పాకం పీల్చేసేసుకొని ఈ గులాబ్ జాములు జ్యూసీ జ్యూసీగా ఉన్నాయండి. ఇదిగోండి చూసారా, మీకు చూపిస్తున్నాను ఎంత సాఫ్ట్గా ఉన్నాయో చూసారా, ఎంత జ్యూసీ జ్యూసీగా ఉన్నాయో. ఇలా తిన్న వెంటనే అలా నోట్లో కరిగిపోతాయండి ఈ గులాబ్ జాములు అనేవి. అయితే ఇక్కడ మనం గులాబ్ జాములను అయితే రెడీ చేసుకుందాము. ఇప్పుడు ఈ గులాబ్ జామున్లోకి స్టఫింగ్ కోసం మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా కోవాని. ఇప్పుడైతే మనం ఈ గులాబ్ జామున్లో కోవాని పెట్టేసుకుందాము. ఒక గులాబ్ జామున్ తీసుకొని ఇలా మధ్యకి కట్ చేసుకోవాలండి. పూర్తిగా కట్ చేయకూడదు, కొంచెం మాత్రమే కట్ చేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న కోవాని ఒక అర స్పూన్ వరకు ఈ గులాబ్ జామున్లో పెట్టుకోవాలి. అలాగే మీకు కోవా కనుక గట్టిపడింది అనుకోండి, ఒక్క రెండు మూడు స్పూన్ల వరకు వేడి పాలని ఈ కోవాలో పోసేసుకొని బాగా మిక్స్ చేసుకుంటే కోవా అనేది పల్చగా అవుతుంది. ఇలా కోవాని మనం గులాబ్ జామున్లోకి అయితే పెట్టేసుకోవాలండి. మీకు కోవా కనుక ఇష్టం లేకపోతే ఇలా ప్లెయిన్గా అయినా మీరు గులాబ్ జాముల్ని తినేయచ్చు. నేను సేమ్ ఈ విధంగానే అన్ని గులాబ్ జాముల్ని కోవాతో స్టఫింగ్ చేసేసి ఒక ప్లేట్లోకి సర్వ్ అవుట్ చేస్తున్నానండి. ఇలా మనం తయారు చేసుకున్న స్టఫింగ్ కోవా గులాబ్ జాముల్ని మరి కొంచెం అందంగా కనిపించడానికి ఇంట్లో ఉన్న జీడిపప్పుల్ని సన్నగా పొడవుగా కట్ చేసుకొని వాటిల్లోకి ఒక రెండు చుక్కల వరకు రెడ్ కలర్ ఫుడ్ కలర్ వేసానండి. కలిపేసుకొని ఇలా గార్నిష్ కోసం అయితే ఈ జీడిపప్పు పలుకుల్ని పెట్టేశాను. చూడడానికి చాలా బాగుంది కదా, టేస్ట్ అయితే అద్దిరిపోతుందండి. ఫ్రెండ్స్, మీకు ఈ స్వీట్ చూస్తుంటే అచ్చం స్వీట్ షాప్ లో కొన్న స్వీట్ లాగే ఉంది కదా. అంతేకాకుండా మీరు ఈ స్వీట్ ని ఇంట్లో చేశారంటే ఎవరూ నమ్మరండి, అంతా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, మీకు ఇక్కడ ఒక గులాబ్ జామున్ ని తుంపి చూపిస్తున్నాను, ఎంత సాఫ్ట్ గా ఉందో చూడండి. పాకాన్ని అయితే సూపర్ గా పీల్చుకున్నాయండి ఈ గులాబ్ జాములు అనేవి. చూసారా ఎంత సాఫ్ట్ గా ఉందో, టేస్ట్ అయితే అదిరిపోతుంది అనమాట. ఇలా తిన్న వెంటనే అలా నోట్లో కరిగిపోతుందండి. చూసారు కదా ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరి ఇంట్లో గోధుమ పిండి, పంచదార, పాలు, అలాగే పాల పొడి, నూనె అన్ని అందుబాటులోనే ఉంటాయి కాబట్టి దీపావళి పండుగ రోజున ఎక్కువ కష్టపడకుండా ఇంట్లో ఉండే అందుబాటులో ఉండే పదార్థాలతోటి ఈ కమ్మనైన స్వీట్ తయారు చేసేసుకోవచ్చండి. ఫ్రెండ్స్, మీకు నేను చేసిన కోవా స్టఫింగ్ gulab jamoon recipe మీకు నచ్చుతుందని అనుకుంటున్నానండి. ఈ స్వీట్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఇంట్లో కూడా ఈ దీపావళికి తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళకు కూడా పెట్టండి, అందరికీ చాలా బాగా నచ్చుతుంది. మీరు కూడా టేస్ట్ చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.